మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. vaara phalalu 17/12/2023 నుండి 23/12/2023 వరకు గల వార ఫలితాలను మనకి ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వారం గ్రహస్థితి కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, ఆయన వక్రగతిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి మీనంలో రాహువు, అలాగే కన్యలో కేతువు, శుక్రుడు వచ్చి తులలో సంచారం చేయడం, అలాగే కుజుడు వృశ్చిక రాశిలో ఆయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే రవి మరియు బుధులు ఇద్దరూ కూడా మనకి ధనుస్సు రాశిలో సంచారం చేస్తున్నారు. శని భగవానుడు కుంభరాశిలో సంచారం, చంద్రుడు ఈ వారమంతా కూడా మకర రాశి నుండి మనకి అలాగే ఈ మేషరాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ నవగ్రహ సంచారాన్ని అనుసరించి వీళ్ళకి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి కానీ చూసుకుంటే వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి తృతీయంలో కేతు యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు, అలాగే వీళ్ళకి ఈ బుధుడు కూడా ఈ యొక్క అంటే వ్యయాధిపతి, అలాగే వీళ్ళకి తృతీయాధిపతి అయిన బుధుడు వచ్చి వీళ్ళకి షష్టమ స్థానంలో సంచారం చేయడము, అలాగే ఎప్పుడైతే షష్టమ స్థానంలో బుధుడు సంచారం చేస్తున్నారో వీళ్ళకి మనోధైర్యము, ప్రతి పని యందు కూడా ఇది నేను సాధించగలను, దీన్ని ఎలా అయినా నేను ప్రయత్నిస్తాను అనే దాంతో ప్రతి పనిని ముందుకు వెళ్ళము. మీకు ఏదైతే రంగాల్లో ప్రావీణ్యత ఉందో ఆ రంగాలకు సంబంధించిన వాళ్ళతో మీరు సమావేశాలు అలాంటివి ఏర్పరచుకోవడం, అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు కూడా వాళ్ళకి కావలసిన కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నించడం, ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం, వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందడం, ఉద్యోగస్తులైతే వాళ్ళకి ఏదైతే పదవులు ఉన్నాయో వాటిలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం మాత్రం కొంత సంతాన విషయాల్లో వాటిల్లోనూ లేదా తీసుకునే నిర్ణయాల విషయాల్లో కాస్త అప్పుడప్పుడు కొద్దిగా జాగ్రత్త వహిస్తూ ఉంటే మాత్రం సరిపోతూ ఉంటుంది. కాస్త అంటే మీ ఎదుగుదల ఏదైతే ఉందో ఆ ఎదుగుదల కాస్త బంధువులకు కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా అష్టమ శని యొక్క ప్రభావం అనేది వీళ్ళ మీద ఉంటుంది కాబట్టి శారీరక పరంగా అంటే శరీరపరంగా ఏవైతే ఉన్నాయో రుగ్మతలు అవి దరి చేరకుండా కొన్ని ఆహార నియమాలు, యోగా, మెడిటేషను ఇలాంటివి కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు దరి చేరకుండా ఉండడానికి కొన్ని నియమాలు పాటించడం ద్వారా కొంత శారీరకంగా వచ్చే కొన్ని ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని దూరం పెట్టే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క రవి కూడా వీళ్ళకి షష్టమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోందో, గత కొంతకాలంగా ఏమైనా అప్పులు చేసి ఉన్నా, లేకపోతే కాస్త మీరంటే ఇదివరకు కిట్టని వాళ్ళు ఎవరైనా ఉన్నా అలాంటి శత్రువు యొక్క మూలన ఏదైతే శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరం అవ్వడం అనేది జరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా కాస్త పుంజుకోవడం, అంటే గతంతో పోలిస్తే కాస్త ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళడం, లేదా నిరుద్యోగులకి ఏమైనా ఉద్యోగాలు లభించడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. సినీ కళ, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలు లభిస్తాయి. మీకు ఏదైతే వర్త్ ఉందో దానికి సంబంధించినంత ఆ స్థాయిలో మీకు ఉద్యోగాలు కావచ్చు, అవకాశాలు కావచ్చు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు పై అధికారుల యొక్క మన్ననలు పొందడము, కాస్త మీ పని మీద మీకు కాన్ఫిడెన్స్ పెరగడము, ఇలాంటివన్నీ కూడా పాజిటివ్ థింగ్స్ ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల విషయాల్లో కావచ్చు అనుకూలంగా ఉంటుంది. మీ మాటకి పై అధికారులు కావచ్చు, లేకపోతే మీ కింద స్థాయి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీను మీకు మంచి మీ విలువ పెరగడం అనేది జరుగుతుంది. అది కుటుంబంలో కావచ్చు, మీ పిల్లల విషయంలో కావచ్చు, తల్లిదండ్రుల విషయాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే బంధువుల్లోనూ మిత్రుల్లోనూ కూడా మీ మాటకి విలువ అనేది తప్పనిసరిగా ఈ వారం పెరగడం అనేది జరుగుతుంది. అలాగే మీకు ఈ అష్టమ శని యొక్క ప్రభావం అనేది కనబడుతోంది కాబట్టి కాస్త మధ్య మధ్యలో చిన్న చిన్న గాయాలు అవ్వడం, లేకపోతే ఏదైనా కాలడం, కోసుకోవడం ఇలాంటివి చిన్న చిన్నవి కనబడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో అంటే ముఖ్యంగా ఏదైనా వంట చేస్తున్నప్పుడు కానీ, లేదా తడి చేతులతో ఏదైనా ప్లగ్స్ వేస్తున్నప్పుడు కానీ ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు నిత్యము కూడా శివ పంచాక్షరి నామాన్ని, అంటే మనకి ఓం నమ శివాయ ఉంటుంది కదా, ఆ నామాన్ని నిత్యం జపం చేసుకుంటూ ఉండడం, శివాలయ దర్శనము, లేదా మీకు దగ్గరలో అయినా ఏమైనా శివాలయం అంటే శైవక్షేత్రాలు ఉంటే వాటిని దర్శనం చేసుకోవడం. ముఖ్యంగా వీళ్ళు ప్రతిరోజు కూడా మీ సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళి ఆవునేతితో దీపం పెట్టడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనకి గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలని మనం ప్రతిసారి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. కారణం ఏంటంటే మనకి ఈ గోచార ఫలితాల్లో ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా, లేకపోతే మనకి ఫలితాలు సరిగ్గా రాకపోయినా కూడా మనకి జన్మజాతక ఫలితాల్లో గ్రహాలు బలంగా ఉండి, లేదా జరుగుతున్న మహర్దశలు బలంగా ఉండి, మనకి జరుగుతున్న అంతర్దశలు బలంగా ఉండి ఇవన్నీ, లేదా గ్రహాల యొక్క వీక్షణ ఏమైనా ఉన్నా, లేదా ఆ సమయంలో మనకి ఏమైనా జాతకంలో ఏమైనా యోగకారకమైన దశలు జరుగుతున్నా, లేకపోతే మనకేమైనా ఒక యోగం ఏదైనా జరుగుతున్నా, అంటే ఇప్పుడు మనం గజకేసరి యోగాలని ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అలాంటి యోగాలు ఏమైనా జరుగుతూ ఉన్నా, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమైనా గోచారంలో వ్యతిరేక ఫలితాలు ఉన్నా కూడా అవి పెద్దగా జాతకస్తుడిని ఇబ్బంది పెట్టవు. అలాగే ఒకవేళ జన్మజాతక రీత్యా ఏమైనా కాస్త ఇబ్బందులు ఉండి గోచార ఫలితాలు బాగున్నా కాస్త కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతకం కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకుంటూ ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.